హాయ్ అండి, welcome back to our channel Bandi's kitchen. ఈరోజు వీడియోలో చిన్న చేపల ఇగురిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వీటిని నెత్తలని కూడా అంటారు. సో మరి ఈ నెత్తల్ని మంచిగా ఇలా కర్రీ టైప్లో ఎప్పుడైనా చేసుకొని చూసారా? చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా రైస్లో కలుపుకొని ముద్దకు ఒక ముక్క పెట్టుకొని తింటూ ఉంటే వేరే లెవెల్ ఉంటుందండి టేస్ట్. చిన్నపిల్లలు చేపలో ముళ్ళు ఉంటాయని చెప్పి తినరు. ఇలా చిన్న చిన్న చేపల్ని చేసి పెట్టండి, ఇందులో ముళ్ళు కూడా ఉండవు కాబట్టి ఎంతో ఇష్టంగా తింటారు. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా చేపల్ని మనం ఇలా తెచ్చేసుకుంటాం కాబట్టి వీటిని బాగా క్లీన్ చేసుకోవాలండి. చిన్న చిన్న చేపలైనా సరే వీటి పైన స్కిన్ అనేది చాలా ఉంటుంది. సో మనం అలా డైరెక్ట్గా కర్రీ చేసుకోకూడదు. చాలా అంటే చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి, లేకపోతే కర్రీ పాడైపోతుంది, నీచు వాసన వస్తుంది. సో చూస్తున్నారు కదా, వాళ్ళు అక్కడ క్లీన్ చేసి ఇచ్చినా కానీ మనకి ఎంత డర్టీగా ఉన్నాయో. సో మనం చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. సో ఇవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు కర్రీ చేసుకుంటే దాని టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారా ఎంత డస్ట్ ఉందో, 1 అవర్ పైనే పట్టింది వీటిని క్లీన్ చేసేసరికి. సో ఫైనల్గా చూస్తున్నారు కదా, సో ఇలా వచ్చేసాయి అన్నమాట. వీటిని నేను ఒక హాఫ్ ఫ్రై ఒక హాఫ్ కర్రీ చేస్తున్నాను. సో అందుకని చెప్పేసి వీటిని సగం వడ తీసేసి వేరొక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇవి నేను కర్రీ చేస్తాను, వేరే వాటిని ఫ్రై చేస్తాను. సో అవి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు కర్రీ కోసం మిక్సీ జార్లోకి ఒక 2 ఉల్లిపాయలని ఇలా కట్ చేసి వేస్తున్నాను. అలాగే కొంచెం అల్లము, అలాగే ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలను కూడా వేస్తున్నాను. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే 1 స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులోకి 2 యాలకులు, ఒక 4 లవంగాలు, 1 ఇంచి దాల్చిన చెక్క కూడా వేస్తున్నాను. అలాగే ఒక 3 పచ్చిమిరపకాయలని కూడా తీసుకొని ఇలా తుంచుకొని వేస్తున్నాను. వీటన్నిటిని మంచిగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా అయ్యే వరకు వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి మధ్య మధ్యలో కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కర్రీ కోసం మట్టి కళాయి తీసుకున్నానండి. ఇందులో కర్రీ చేస్తున్నాను. ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులోకి పావు స్పూన్ మెంతులు, ఒక యాలక్కాయి, 2-3 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క కూడా వేసాను. వీటిని నూనెలో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ని మొత్తం యాడ్ చేసిన తర్వాత స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని 2 to 3 minutes ఈ ఆనియన్ పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చిని ఇలా మధ్యకి చీల్చుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒక్క నిమిషం అలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేస్తున్నానండి. ఆల్రెడీ నేను అల్లం వెల్లుల్లి ఆనియన్ పేస్ట్లో వేసాం కాబట్టి 1 స్పూన్ వేస్తున్నాను. సో ఇదంతా మొత్తం అంతా మిక్స్ అయ్యి మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిందాక వేయించుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని, అలాగే ఒక పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ కారాన్ని కూడా వేస్తున్నాను. చిన్న స్పూన్తో వేసాను కాబట్టి 3 టైమ్స్ వేసాను. అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా ఇలా కలిపేసుకోవాలి. ఆ కారమును సాల్ట్ కలిసేలాగా ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 పండిన టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలని కూడా మంచిగా గ్రేవీకి కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకొని టమాటాలు మెత్తగా ఉడికిపోయేంత వరకు వీటిని కుక్ చేసుకోవాలి. ఇలా క్యాప్ పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక 5 మినిట్స్ తర్వాత క్యాప్ తీసి చూసుకుంటే టమాటాలు కూడా మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా ఇలా కలిపేసుకొని మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న నెత్తలని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా చేత్తో తీసుకొని ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 కప్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత గరిటె పెట్టకూడదండి. గరిటె పెడితే ముక్క అనేది చెదిరిపోతుంది. సో అందుకని చెప్పేసి కళాయిని ఇలా పట్టుకొని అటు ఇటు ఇలా తిప్పుకొని ఒకసారి అలా స్టవ్ మీద పెట్టేసుకోవటం అంతే అండి. ఇందులోకి గరిటె మాత్రానికి పెట్టకూడదు. సో ఇలా కలిపేసుకున్న తర్వాత క్యాప్ పెట్టేసుకో స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని 10 to 15 minutes cook చేసుకోవాలండి. ఒక 15 మినిట్స్ తర్వాత క్యాప్ తీసి చూసుకుంటే కర్రీ అనేది చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుంది, మంచిగా కుక్ అయిపోయిందండి. సో మళ్ళీ అంతే కళాయి పట్టుకు అటు ఇటు కలిపేసుకొని ఇందులోకి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. నాకైతే కొంచెం తక్కువైనట్టు అనిపించింది, అందుకే సాల్ట్ని వేస్తున్నాను. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అలా ఇలా కలిపేసుకొని లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా నేను గరిటె పెట్టి చూపిస్తున్నాను మీకు ఎలా ఉంది కర్రీ అనేది. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా టెంప్టింగ్గా ఉంది కర్రీ అయితే. దీన్ని ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే నెత్తల ఇగురు రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.